చిన్న చిన్న పిల్లలు కూడా అత్యాచారాలు చేయడం అండ్ వ్యసనాలకు బానిస అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం, తరచూ వింటూనే ఉన్నాం. ఈ రీసెంట్గా జరిగిన ముచ్చుమర్రి ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు ఇంగువ కరుణ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
ఇందాక మీరు మాట్లాడుతుంటే నాకు తట్టిన టాపిక్ ఇది. యాక్చువల్లీ రీసెంట్గా ముచ్చుమర్రి అనే ఏరియాలో ఏం జరిగిందంటే, పార్క్కి ఆడుకుందామని ఒక పాప వెళ్ళింది, చిన్న పాప, 8 ఏళ్ల బాలిక.
హ్మ్. హ్మ్.
ఆమెని 13 ఏళ్ళు, 12 ఏళ్ళు, 12 ఏళ్ళు, ఇద్దరు 12 ఏళ్ళు, ఒక్కరు 13 ఏళ్ళు ఎత్తుకెళ్ళి రేప్ చేశారు.
హ్మ్. ఆ!
రేప్ చేసిన తర్వాత చంపేశారు. ఆమె ఎవరికైనా చెప్పుద్దేమో అని. చంపేసిన తర్వాత కాళ్ళ దగ్గర పడేశారు. ఇది మనకెలా తెలిసిందంటే, ఆ టైంలో ఇంకో పాప వచ్చింది అక్కడికి ఆడుకోవడానికి, వీళ్ళే తీసుకెళ్లారు అని చెప్పింది.
హ్మ్.
ఇంటికి వచ్చి ఇలా చేశామండి అని చెప్పారంట ఇంట్లో. సరేరా మీరు ఉండండి, మేము వెళ్ళి దాని సంగతి చూస్తామని వాళ్ళ పెద్దవాళ్ళు, ఒకడి తండ్రి ఒకడి మామ వెళ్ళి శవాన్ని మాయం చేసి ఇంటికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి ముగ్గురు ఇంట్లల్లో ఏం చేసావు నాన్న అని అడిగితే, ఏం టెన్షన్ తీసుకోకరా, కాల్చి శ్మశానంలో పూడ్చేసాం, నువ్వు ధైర్యంగా ఉండు. ఇంకో ఇంట్లో ఆ కాలువలో పడేసాంరా, టెన్షన్ తీసుకోకు, రిజర్వాయర్లో.
హ్మ్.
ఇంకొకడికి ఏం చెప్పారు, రాళ్లతో కట్టి కృష్ణానదిలో పడేసాము, నువ్వేం టెన్షన్ తీసుకోకు.
హ్మ్.
ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీసులు తమదైన శైలిలో ఎంత గట్టిగా విచారించినా ముగ్గురు ఒక్కొక్క స్టోరీ చెప్తున్నారు. ఏది నిజమో అర్థం కాక ఫస్ట్ శ్మశానంలో వెతికారు, పాప లేదు.
హ్మ్.
పోనీ రిజర్వాయర్లో వీడు చెప్పేది నిజమా, ఎతికారు, అక్కడా లేదు.
హ్మ్.
పోనీ వీడు చెప్పేది నిజమా, రాళ్లతో కట్టేశారు, అక్కడా లేదు.
హ్మ్.
అందరూ కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. వీళ్ళకి ఇంతకుముందు నేర చరిత్ర కూడా లేదు. అంటే గట్టిగా ఒక దెబ్బేస్తే చెప్పే మనుషులే పిల్లలు.
హ్మ్. హ్మ్.
అబద్ధం చెప్తున్నారు, కాకపోతే ధైర్యంగా అబద్ధాన్ని నిజంలా చెప్పేస్తున్నారు.
హ్మ్.
ఇప్పటి వరకు పాప దొరకల, ఈ రోజు వరకు కూడా. మన పోలీస్ ఇంట్రోగేషన్లో ఏం తెలిసిందంటే, ఎస్సీ చెప్పాడు, పోర్న్ వీడియోలు చూసామండి మేము, ఎందుకు చేశారా అసలు అంటే, పోర్న్ వీడియోలు చూసాము, దాన్ని డెమాన్స్ట్రేట్ చేద్దామని ఆ పిల్లని తీసుకెళ్ళాము అని చెప్పారు.
హ్మ్. ప్రయోగము.
ప్రయోగం చేద్దామని ఆ పిల్లని తీసుకెళ్ళామని చెప్పారు.
హ్మ్.
ఇది ఓవరాల్ అంటే వాడు చెప్పేది అబద్ధమే.
హ్మ్.
పేరెంట్స్ని అడిగినా అదే చెప్తారు, మేము రాళ్లతో కట్టేసి కృష్ణానదిలో పడేసామని చెప్తున్నారు.
హ్మ్.
ఎవరి మాట నమ్మాలో తెలియట్లేదు, పాప లేదు. ఇంకో వాదన ఏమొచ్చిందంటే, నిన్నగాక మొన్న తొలి ఏకాదశి, పాప తప్పిపోయి 9వ రోజు ఎవరో క్షుద్ర పూజలు చేయడానికి పాపను తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
9 రోజులు ప్రయోగం చేస్తున్నారు, తొలి ఏకాదశి రోజు పాపను బలిస్తాడు, అందుకే ఎవరు చెప్పట్లేదు, పోలీసులను డైవర్ట్ చేయడానికి అక్కడుంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్తున్నారు.
హ్మ్.
తొలి ఏకాదశి వరకు ఆగండి, మీ పాప శవం మీకు దొరుకుద్ది, ఎక్కడో జరుగుతుంది క్షుద్ర పూజలు అని ఇంకొకరు చెప్పారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. బట్ ఇప్పటి రోజు ఈ రోజు ఇప్పుడు మనం మాట్లాడుకునే వరకు కూడా పాప ఆచూకీ లేదు. ఇది పక్కన పెడితే ఇంకో దగ్గర గేదెని అత్యాచారం చేశారంటే అది కూడా మాట్లాడుకుందాం.
అరే! అరే!
ఒకసారి ఈ సిచ్యువేషన్ని చెప్పండి, మీకు ఏమనిపించింది?
నేరము చేసిన వాళ్ళకంటే నేరము చూసిన వాళ్ళది ఎక్కువ దోషము అని అంటారు మన వాళ్ళు. అంటే ఈ నేరానికి పాల్పడిన వాళ్ళంతా బాల్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు బిలో టీనేజ్ ఏమండి వాళ్ళు. అందుకే ఇంటికి వచ్చి పిల్ల చంపేశారు కాబట్టి చచ్చిపోయిందో మరి వాళ్ళకే తెలియాలి. వాళ్ళు ఇంటికి వచ్చి ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు భయంతో. దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన పెద్దవాళ్ళు ఉన్నారే, వాళ్ళు అసలు నేరస్తులు.
అవును,
వాళ్ళకి రంగు పడుతుంది.
బట్ వాళ్ళు చెప్పిన నిజమో కాదో తెలియట్లా, అసలు పాప ఆచూకీ తెలియట్లా ఇప్పటివరకు.
ఏమండి, మన పోలీసులు ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా? మన పోలీసు వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది, ఎంత అడ్వాన్స్డ్గా ఉంది. ఈ దద్దమ్మలకి, ఈ నేరాలు చేసే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళ తాట తీస్తారు, వాళ్ళ తోలు ఒలుస్తారు, వాళ్ళని జైల్లో పెడతారు. ఎవరిని? ఆ పాప శవాన్ని మాయం చేసిన ఆ సోకాల్డ్ పేరెంట్స్ని లేదా పెద్దల్ని. ఎవరు చేశారో ఆ నేరం వాళ్ళకే ఎక్కువ శిక్ష ఉంటుంది. అఫ్కోర్స్ ఈ నేరం తెలిసి తెలియని వయసులో చేసినందుకు ఈ పిల్లలకైతే జువెనైల్ హోమ్కి పంపిస్తారు, that will be there. But అంతకంటే పెద్ద క్రిమినల్స్ ఎవరు అంటే పిల్లల్ని సరిగ్గా పెంచని తల్లిదండ్రులు, వాళ్ళు తప్పులు చేస్తే ఆ తప్పుల్ని సమర్థించేటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాజానికి చేటండి. అటువంటి వాళ్ళని తప్పనిసరిగా శిక్షించాలి. తప్పకుండా మన పోలీస్ శాఖ వారు డెఫినెట్గా ఐడెంటిఫై చేస్తారు. బేబీ బాడీ ఎక్కడ ఉంది, దాన్ని కాల్ చేశారా, పూర్తి చేశారా, పారేశారా కనిపెడతారండి. అసలు పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఆ డాగ్స్ ఎంత పవర్ఫుల్ డాగ్స్ ఉన్నాయో తెలుసా మన దగ్గర?
అవి కృష్ణానది దగ్గరకు వచ్చి ఆగిపోయాయి.
అంటే చంపి అందరూ పడేసి ఉంటారు, వెతికిస్తారు, వదిలిపెట్టరు, ఖచ్చితంగా వదలరు. ఇది ఒక ఛాలెంజింగ్ మ్యాటర్. అంత పసిబిడ్డని అంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడము అంటే వాళ్ళు పిల్లాట్లకో సరదాకో ఇది ఏంటో తెలుసుకోవాలనే యాంగ్జైటీకో లేకపోతే పీడోఫిల్ మెంటాలిటీ ఉండో ఎందుకు చేశారో, చేయకూడని పని చేశారు, వికృతమైన నేరానికి పాల్పడ్డారు. అయితే అది తెలిసి దాన్ని వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆ పాప శవాన్ని మాయం చేసిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళని మాత్రం దయచేసి పట్టుకోండి, తగిన విధంగా శిక్షించండి. మరొక పిల్ల తాలూకు తల్లిదండ్రులకి గర్భశోకం లేకుండా చెయ్యండి అని పోలీసులకి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. డెఫినెట్గా మన పోలీస్ శాఖలో అంత క్యాపబిలిటీ, కెపాసిటీ ఉందండి, నాకు ఆ విశ్వాసం ఉంది. అనేక కేసుల్లో ఎంతో విజయాలు సాధించినటువంటి పోలీస్ శాఖ మనది. అంచేత మనం ఆ విషయంలో టెన్షన్ పడక్కర్లా. కాకపోతే ఇటువంటి క్రైములు జరుగుతున్నాయి, ఇది రోజు రోజుకి పెరిగిపోతున్నాయి సమాజంలో. దానిని how to prevent, how to control, how to put a police stop అనే దానికి ఈ తల్లిదండ్రులు కానీ, ప్రభుత్వం కానీ, Women and Child Welfare Department కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ఆఖరికి ప్రతి సమాజంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఆ నైతిక బాధ్యత ఉందండి. వాళ్ళందరూ కూడా ఈ దిశగా తప్పనిసరిగా ఆలోచించాలి, అందుకు తగిన చర్యలు తీసుకోవడానికి ముందుకు రావాలి.
మరి గేదె అత్యాచారాన్ని ఎలా చూడాలమ్మా? దాని గురించి మాట్లాడుకోవడానికి నాకు అసహ్యంగా ఉంది అసలు.
అది ఎంత వికృతమైన హేయమైన చర్య అంటే, ఈ డ్రగ్ అడిక్ట్స్లు, తాగుబోతులు, వీళ్ళకి మంచి సాకు అనమాట.
వాళ్ళు ఏమంటారు అసలు?
తాగిన మైకంలో ఏం చేసామో తెలియలేదండి, డ్రగ్ తీసుకున్నా ఏమైందో తెలియలేదండి.
ఆహా. ఓకే.
ఈ కరెక్టే, మత్తు మందులు, తాగుళ్ళు, వీటికి బానిసైన వాళ్ళు వాళ్ళ ఒంటి మీద బట్ట ఉందో లేదో కూడా వాళ్ళకి స్పృహ తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. రీసెంట్గా ఎగ్జాంపుల్గా ఒక అమ్మాయి ఈ అని అరుస్తుంటే చూస్తున్నాం టీవీలో, ఒక న్యూస్లో. అలాగా ఆ ఎడిక్షన్కి లోనైన వాళ్ళు తీవ్రంగా చలించిపోతారు, అంటే చాలా భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటారు, సైకోల్లాగా, శాడిస్టులాగా. ఈ సైకో శాడిస్ట్ అనేవి కూడా అందరూ వాడి వాడేసి చాలా చిన్న పదాలు అయిపోయాయి. ఇంకేదైనా కొత్తది పెద్ద పదం ఉంటే కనిపెట్టాలి. అదేంటంటే పిశాచాలు, రాక్షసులు, వాళ్ళకు కూడా రాక్షస నీతి అని ఉంది. పిశాచాలకు కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి, మంత్రాలకు లొంగుతాయి దెయ్యాలు భూతాలు. కానీ వీళ్ళు దేనికి లొంగుతారు? ఈ డ్రగ్ అడిక్ట్లు దేనికి లొంగుతారు? ఈ తాగుబోతులు దేనికి లొంగుతారు? వాళ్ళని ఆ దిశగా దేనికి లొంగుతారు అనేది వీళ్ళందరూ కలిసి సమాజం కూడా తన వంతు బాధ్యతగా ఏం చేస్తే బాగుంటుంది అనేది సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని సత్వరమే ఇంప్లిమెంట్ చేస్తే కొంతైనా క్రైమ్ రేటు తగ్గుతుంది అని నా భావన.